యోసేపు ఎవరికి నమ్మకంగా ఉన్నాడమ్మా? ఏ దేవుడికి నమ్మకంగా ఉన్నాడు? నమ్మకముగా ఉండడము ద్వారా ఆశీర్వాదం దిగి వచ్చింది, ఇంటి మీదికి దిగి వచ్చింది, పొలం మీదికి దిగి వచ్చింది. నువ్వు నమ్మకంగా ఉంటే నీ పిల్లల మీదకి దిగిరాదా? నీ కుటుంబం మీదకి దిగిరాదా? నీ సంతానం మీదకి దిగిరాదా? నీ పొలంలో దిగిరాదా? నీ ఉద్యోగంలో దిగిరాదా ఆశీర్వాదం? నీ కుటుంబానికి దిగిరాదా? దిగిరాదా? నీ పిల్లలకు దిగిరాదా? దిగొస్తుంది. యోసేపు నమ్ముకున్న దేవుడు ఎక్కడికి వచ్చావు అనుకుంటున్నావు నువ్వు? కరెక్ట్ స్థలానికి వచ్చావు. నువ్వు నడిచి వచ్చిన స్థలం ఏ స్థలంలో కూర్చున్నావో తెలుసా? ఏ దేవుడి దగ్గరికి వచ్చావో తెలుసా? యోసేపు నమ్ముకున్న దేవుడి దగ్గరికి వచ్చా, దావీదు నమ్ముకున్న దేవుని దగ్గరికి వచ్చా, పేతురు నమ్ముకున్న దేవుని దగ్గరికి వచ్చా, మోషే నమ్ముకున్న దేవుని దగ్గరికి వచ్చావు. నీ సమస్యను వేర్లతో సహా పెగలించబోతున్నాడు.